అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాన్ని ప్రధానంగా తీసుకుందాం. కర్కాటక రాశిలో మనకి యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. karkataka rashi వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. ఆధ్యాత్మిక ఆలోచనలు చేస్తారు, పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కృషితో నూతన ప్రయత్నాలు, పెద్దల్ని కలవడం, నదీ స్నానాలు, పుణ్యక్షేత్ర సందర్శన, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఆలోచనలు మొదలైన వాటి కోసం చాలా ఎక్కువ ఆధ్యాత్మిక చింతనతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అధికంగా చేస్తారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకున్నప్పటికీ మఖపుబ్బ ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే ఏదైనా పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ ఆచితూచి వ్యవహరించాలి. కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలో కూడా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ఆహార విషయంలో, ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళకపోతే కొంత శ్రమ, ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అవసరమైతే వైద్యుల్ని సంప్రదించవలసిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యమైన కార్యక్రమాలన్నింటిలో కూడా జాగ్రత్తలు అనేవి అధికంగా తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే పనులలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఆకస్మిక ఖర్చులు అయినప్పటికీ కూడా అది మీకు ఉపయోగకరంగా ఉండేట్టుగా మీరు ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం కన్యారాశిలోకి ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం, మీ సామర్థ్యం మీద మీకు ఎక్కువ ఆసక్తి, మీ నైపుణ్యాలు మీరు పెంచుకునే విధంగా ఎక్కువ కృషి చేస్తూ ఉంటారు. ఆ విషయంలో మీకు వృత్తిపరంగా కూడా ఎదుగుదలకి మీ యొక్క నమ్మకంతో, మీరు ఎక్కువ కృషితో, మీ చాకచక్యంతో, మీ యొక్క సృజనాత్మకమైన ఆలోచనలతో మీరు ఎదగడానికి చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే వృత్తిలో నూతన అవకాశాల కోసం కూడా ఎదురు చూస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. వ్యక్తుల సహకారం అనేది మీరు ఆశించకుండానే మీకు లభ్యమవ్వడం, విదేశాలలో అవకాశాలు లాంటివి రావడం, అలాగే వివాహార్థులకి వివాహం కోసం చేసే ప్రయత్నాలలో కొత్త వ్యక్తులు రావడం అనేది, అంటే దానికి సంబంధించిన నిర్ణయాలు మాత్రం కొంత పోస్ట్ పోన్ అయ్యే అవకాశం లాంటివి ఉన్నాయి.